హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం జావా. దీన్ని పాయసం కూడా అంటారు. సో దీన్ని నేనైతే స్పెసిఫిక్గా, ఇది క్లైమేట్ బాగాలేదు కదండి ఇప్పుడు, వర్షం ఒకరోజు ఎండ ఒకరోజు వస్తుంది, అలానే హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి అందరికీ. సో నీరసంగా ఉన్నప్పుడు కానీ నోటికి ఏం తినాలనిపించకపోయినా కానీ ఇలా ఒక్కసారి సగ్గుబియ్యం జావా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది, అలానే తింటుంటే నోటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో దానికోసం అయితే నేను ఒక కళాయి తీసుకున్నాను, అందులోనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. నేను నెయ్యి తీసుకున్నాను ఒక స్పూను, నెయ్యిలోనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. సో అవి ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని అదే నెయ్యిలో ఒక కప్పు వరకు పాలు, ఒక కప్పు పాలకి 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. మనం హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం పలుచగానే చేసుకోవాలండి, పాలు కొంచెం మందం ఉంటాయి. సో అందుకని వాటర్ ఎక్కువ, మరీ ఎక్కువైతే టేస్ట్ బాగోదు. సో అందుకే ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. అవి ఒక 2 సార్లు మరగనించిన తర్వాత అందులో ఒక 5 or 10 minutes అంతేనండి, 5 మినిట్స్లోనే బాగా మరిగిపోతాయి. అందులో ఒక కప్పు మనం ఫస్ట్ పాలు తీసుకున్నాం కదా, అదే కప్పుతో సగ్గుబియ్యం నానబెట్టుకొని ఒక గంట, మినిమం ఒక గంట నానబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి వాటర్ తీసేసి. సో ఒక 5 or 10 minutes, below 10 మినిట్స్లోనే మనకి సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుంది, మీకు తెలుస్తుంది అవి ఉడికిపోయాయని, బాగా ఉడికిపోతాయి. సో అప్పుడే ఒక కప్పు వరకు షుగర్ తీసుకోవాలి. నేను ఒక కప్పు కొంచెం తక్కువే తీసుకున్నాను, స్వీట్ తక్కువ ఉండాలని. మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో వాటర్ కలుపుకొని ఇలా లూజ్గా చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన వెంటనే అడుక్కుపోయి అడుగంటుతుంది. సో అడుగంటకుండా తిప్పుకుంటూ ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. అలానే డ్రై ఫ్రూట్స్ 5-6 యాలకులు దంచి వేసుకోవాలి. నేనైతే పొట్టుతో పాటే తీసుకుంటాను అన్నమాట యాలకులు. సో ఫ్లేవర్ బాగుంటుంది, తినేటప్పుడు పొట్టు తీసేసుకుంటే సరిపోతుంది. సో ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే చాలండి. కస్టర్డ్ పౌడర్ మిల్క్ కలిపిన తర్వాత పర్ఫెక్ట్గా జావ అయితే రెడీ అవుతుంది. మనకి సగ్గుబియ్యం జావ ఈ మాత్రం లూజ్ ఉండాలి, అప్పుడే చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడి తినడానికి బాగుంటుంది. హెల్త్ బాగాలేని వాళ్ళు స్పూన్తో తినాలంటే కష్టం కదండి, అలాంటి వాళ్ళకి కొంచెం చల్లారిన తర్వాత గ్లాసులో పోసి ఇవ్వండి, తాగడానికి ఈజీగా ఉంటుంది, అలానే ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. సో రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్ బాగాలేని వాళ్ళు మీ ఇంట్లో ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టి ఒకసారి చూడండి. సో ఇదండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.